Welcome to Movie Date private theatre good Ongole. మీరు బడ్జెట్లో ఎలాంటి ఈవెంట్ అయినా, ఫర్ ఎగ్జాంపుల్ బర్త్డే కానీ, బ్రైడ్ టు బీ కానీ, యానివర్సరీ కానీ మీరు బడ్జెట్లో సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటే do visit Movie Date private theatre. మీకు వచ్చేసి 2500కి, అనగా 2500కే మీకు డెకరేషన్, థియేటర్, 3 అవర్స్ టైం వినియోగించుకుంటారని, మీకు ఆ 3 అవర్స్లో ఒక హాఫ్ అన్ అవర్ కేక్ కట్ చేసుకొని ఇంకో 2.5 అవర్స్ ఏదైనా మూవీ చూడడానికి కానీ, ఏదైనా ఇంకా ఇంకేమన్నా సాంగ్స్ ప్లే చేసుకొని మీరు ఎంజాయ్ చేయడానికి కానీ ఈ ప్లాట్ఫామ్ అనేది మీకు తప్పకుండా యూజ్ అవుతుందని అనుకుంటున్నాము. Thank you. లేదైనా ఎక్కడైనా మీ వేర్ హౌస్లో కానీ ఫామ్ హౌస్లో కానీ చేయించుకోవాలనుకుంటే మీరు తప్పకుండా సిరి హోమ్ కంట్రోల్స్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఈయన వచ్చేసి శివగారు, వీళ్ళే మన ప్రైవేట్ థియేటర్ చేశారు కంప్లీట్గా. మీకు లో బడ్జెట్లో మంచి అవుట్పుట్ ఇస్తారు. ఒకసారి మీరే వినండి.
మేము ఇక్కడ వీళ్ళతోటి గుంటూరులో కూడా మేమే చేసాము. అక్కడ కూడా 4K content, Dolby Atmos sound system, latest technology వాడాము. ఇక్కడ కూడా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ఇక్కడ లోకల్ ఒంగోలు ప్రజలకి అందుబాటులో లేటెస్ట్ టెక్నాలజీ ఇవ్వాలని చెప్పి ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా 4K projectors తోటి and Dolby Atmos 5.1.2 Dolby Atmos sound సిస్టమ్ని వాడాము. మీరు అందరూ ఈ సౌండ్ సిస్టమ్ని వినియోగించుకొని కోరుకుంటున్నారు. అంతే.
నమస్కారం అండి అందరికీ. My name is Sai Mahendra. I'm partner for one of the partner for Movie Date private theatres. మా అడ్రస్ వచ్చేటప్పటికి opposite to Hyder Club, beside post office, Anil Plaza, third floor. మా ఫరం పేరు వచ్చేటప్పుడు మూవీ డేట్ ప్రైవేట్ థియేటర్స్ అండి. ఇది ఈ కాన్సెప్ట్ వచ్చేటప్పటికి మొత్తం మా దగ్గర త్రీ థియేటర్స్ ఉంటాయి. ఒకటి వచ్చేటప్పటికి ఫోర్ మెంబర్ సిట్టింగ్, ఇంకోటి ఎయిట్ మెంబర్ సిట్టింగ్, ఇంకోటి 12 మెంబర్ సిట్టింగ్. మా దాంట్లో ఎవరైనా మీ మీ ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా, బర్త్డే కానీ, యానివర్సరీ కానీ, ఎటువంటి ఏ ఫంక్షన్ అయినా కానీ ఇక్కడికి వచ్చి సరదాగా మీ ఫ్యామిలీతో గడుపుకొని, కేక్ కట్ చేసుకొని, మేమే డెకరేషన్ అదంతా అరేంజ్ చేస్తాము. సరదాగా టైం స్పెండ్ చేసి ఏదైనా మూవీ చూసి వెళ్ళేలాగా ప్లాన్ అండి. రోజుకి త్రీ స్లాట్స్ ఉంటాయి. మార్నింగ్ 10 టు 1 ఒక స్లాట్ ఉంటుంది, ఆఫ్టర్నూన్ 2 టు 5 స్లాట్ ఉంటుంది, 6 టు 9 ఒక స్లాట్ ఉంటుంది. మీకు కావాల్సినవి మేమే అరేంజ్ చేస్తాం. ఫుడ్ కానీ, కేక్ కానీ, ఫాగ్ ఎంట్రీ ఎక్సెట్రా మొత్తం మేమే అరేంజ్ చేస్తాం. ఈ అవకాశాన్ని ఒంగోలు ప్రజలందరూ వినియోగించుకుంటారని కోరుకుంటున్నాను.
ఇటువంటిది.
ఈ థియేటర్లో ఓటీటీ ప్లాట్ఫామ్స్ అన్నీ యూజ్ చేసుకోవచ్చు అండి. మీ పర్సనలైజ్ వీడియోస్ ఏమైనా ఉన్నా యూజ్ చేసుకోవచ్చు. And also IPL movie streaming కూడా జరుగుతుంది. ఐపీఎల్ కూడా మూవీస్, ఐపీఎల్ స్ట్రీమింగ్ కూడా జరుగుతుంది. ఇది ప్రకాశం జిల్లాలో మొట్టమొదటిసారిగా ఓపెన్ చేస్తున్నాము. ఈ అవకాశాన్ని ఒంగోలు ప్రజలందరూ, చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాము.
ఓటీటీ అంటే వాళ్ళ సబ్స్క్రిప్షన్లో తీసి చూడాలా, లేకపోతే మీరు ఏర్పాటు చేస్తారా?
ఓటీటీలో కొన్ని ఓటీటీస్ మేము ప్రొవైడ్ చేస్తాం, కొన్ని ఓటీటీస్ మేము ప్రొవైడ్ చేయమండి. నెట్ఫ్లిక్స్ రూల్స్ ప్రకారం మేము ప్రొవైడ్ చేయకూడదు, అందుకని మేము ప్రొవైడ్ చేయము. మిగిలినవన్నీ ప్రొవైడ్ చేస్తాం.